ఎప్పుడు మనం సంతోషాన్ని కోల్పోతామంటే సంతృప్తి లేనప్పుడు. ఎప్పుడు మనం సంతోషంగా బ్రతుకుతామంటే కలిగిన దానిలో సంతృప్తి కలిగినప్పుడు. సంతృప్తి కలిగి బ్రతకడం నేర్చుకున్నప్పుడు కలిగిన దానితో. ఎప్పుడైతే నీకు సంతృప్తి ఉండదో, ఎప్పుడైతే నీ స్థితికి మించి ఇతరులది చూసి వాళ్ళకి అలా ఉంది కదా అని నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తావో ఇక నీ జీవితంలో ఎప్పటికీ సంతోషం ఉండదు. కలిగిన దానిలో సంతోషంగా ఉండు. ప్రభువా, నేను ఇలా ఉన్నాను కదా, బా స్తోత్రము నాయన. ఈరోజు ఒక మంచి పచ్చిమిరపకాయలు టమాటాలు వేసిన పచ్చడి ఇచ్చావు, ఎంత బాగుంటుందే. చికెన్ లేదు ప్రభువా, ఈరోజు చికెన్ లేదు ప్రభువా. కలిగిన దానిలో ఒకసారి మీరు ఆలోచించండి. సంతృప్తి కలిగి బ్రతకగలిగినటువంటి వాడు నాలుగు మిరపకాయలు నలుచుకొనైనా ఏమండి ఆ అన్నం వేసుకొని తిని బ్రతకగలడు. ఈ తృప్తి లేనటువంటి వారు ఎప్పటికీ ప్రశాంతంగా బ్రతకలేరు. చూడండి, మీరు గమనించండి, రెండు వందల రూపాయలు చీర కట్టుకున్న ఆ అపీరియన్స్ చాలా బాగుంటుంది. ఒక కామ నువ్వు మూడు వేల రూపాయలు చీర కట్టుకున్నా దీన్ని ఏడ దోపి, దీన్ని ఇక్కడ దోపి. ఇప్పుడు మా అమ్మ ఉంది, మా అమ్మకు మా ఆవిడ ఎప్పుడు తెచ్చినా మంచి మంచి ఖరీదు చీరలు తెచ్చింది. కానీ ఆమె ఇది ఇలా దోపించింది, ఇది ఇలా దోపించేసింది, ఈ జుట్టు ఇలా పెట్టింది, వెళ్ళిపోతానే ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఆమెకు అంతే. నూట యాభై రూపాయల చీర కూడా కట్టుకొని ఆ డిగ్నిటీగా ఉన్నదానిలో ప్రశాంతంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు. ఐదు వేల రూపాయల చీర కట్టుకొని కూడా ఏంది ఇదా, ఆ పక్కింటి ఆమెకు పదిహేను వేలు మొన్న. చూసారా, మీరు గమనించండి, మా ఆయనకి ఎంత సంపాదన, అసలు వాళ్ళ ఆయనకైతే యాభై అరవై వేలు వస్తాయి అంట నెలకు వచ్చేసి. ఫస్ట్ తెలీదమ్మా నీకు మీ ఆయనకి కట్నం ఎంత ఇచ్చావు? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఇప్పుడు వాళ్ళ ఆయన వైపు వీళ్ళ ఆయన వైపు చూసి నువ్వు దయ్యమై తిరిగి నెమ్మది లేకుండా బీపీ పెంచుకొని, థైరాయిడ్ పెంచుకొని, షుగర్ పెంచుకొని చస్తున్నావు. నా భర్త ఆనాడు ఏమండి తెలిసే కదా నువ్వు చేసుకున్నావు, తెలియకుండా చేసుకున్నావా? ఇంకా కొంతమంది ప్రతివర్తలు భర్తకి పెళ్లి చేసుకునేటప్పుడు లక్షల రూపాయల సంపాదన ఉన్నా ఈరోజు కూలి పని చేసుకొని బ్రతికేటువంటి వానికైనా అతన్ని ఎంకరేజ్ చేస్తూ గుట్టుగా కాపురం చేసుకుంటున్నటువంటి ప్రతివర్తలు మహాతలులు ఎంతోమంది ఉన్నారు. ఎంత సంపాదన వచ్చినా భర్తని పీడించి పీడించి నీ ముఖానికి తెచ్చావని, మీ ముఖానికి తెచ్చి పెట్టావని, ఇక మమ్మల్ని ఉద్ధరిస్తున్నావని, మాకు పెడుతున్నావని. వీళ్ళు చూడు మా వాళ్ళు కలకల్లాడుతున్నారు, మాస్కులు ఉన్నాయి కానీ బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఆడెవడో జోక్ చేశాడు, జోక్ వేశాడు. వాళ్ళ ఆవిడ్ని మన పట్నం బజార్ లాంటిది లేదు, మన లక్ష్మీపురం లాంటిది బజార్లు వెళ్తున్నప్పుడు మంచి షాప్ వచ్చినప్పుడల్లా గట్టిగా పట్టుకొని నడిపిస్తుంటాడంట. చూసేవాళ్ళు ఏమనుకున్నారంటే భార్య అంటే ఎంత జాగ్రత్త, కింద పడిద్దేమోనని జాగ్రత్తగా పట్టుకొని నడిపిస్తున్నాడని. అసలు విషయం అది కాదు. షాప్ వచ్చినప్పుడల్లా ఈ షాపు ఈ షాపు, ఆ షాపు లేదు గీపు లేదు, రావే తల్లి, పర్సులో డబ్బులు ఎవరు లాక్కొని వెళ్తున్నాడు. అందుకు ఆమెను గట్టిగా పట్టుకునేది. అప్పులు పాలవడానికి కొంతమంది స్త్రీలు సగం కారణం. ఏమండి, ఏమా జాగ్రత్త చేయవలసినటువంటి మనిషి దుబారా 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 దుబారా. వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఎంతమంది ఒకసారి మీరు గమనించండి. సంతృప్తి ఆ ప్రశాంతతనిస్తుంది. దేవునికి స్తోత్రం. మా వాళ్ళకు కూడా చెబుతున్నాను నేను, వీరులారా వీరులారా వందనాలు, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. కలిగిన దానిలో తృప్తి కలిగి బ్రతకండి.